Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము, దేవుడు శక్తిమంతుడై ఉంటున్నాడు. మన దేవుడు శక్తిమంతుడై ఉంటున్నాడు. శక్తిమంతుడైనటువంటి దేవుడు మన పట్ల ఎలాంటి శక్తివంతమైన కార్యములు చేస్తున్నాడు అనేది ఒకసారి మనము బైబిల్ వాక్యంలో చూద్దాము. హెబ్రీ రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 17 నుంచి 19 వరకు మనము చూద్దాము. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములో సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది ఏ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులు సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుణ్ణి అర్పించి ఉపమాన రూపంగా అతన్ని మృతులలో నుండి మరలా పొందెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన దేవుడు శక్తిమంతుడు. ఎలాంటి శక్తిమంతుడు అంటే మృతులను కూడా లేపేటువంటి దేవుడై ఉంటున్నాడు. అబ్రహామును దేవుడు పరీక్షించుటకు ఇస్సాకును బలిగా కోరినప్పుడు దేవుడు అబ్రహాము ఇస్సాకును బలిగా అక్కడ తీసుకెళ్ళినట్టుగా చూస్తున్నాం మనము. ఆయన దేవుని యందు నమ్మిక ఉంచి ఇస్సాకునిచ్చుటకు సిద్ధపడ్డాడు. దేవుడు ఇస్సాకును అక్కడ బలి తీసుకోలేదు, కానీ అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షించినట్టుగా చూస్తున్నాము. కానీ దేవుడు మృతులను సైతము లేపగల దేవుడు అని అబ్రహాము విశ్వాసం ఉంచినట్లుగా మనము చూస్తున్నాము. మృతుల సైతము దేవుడు లేపగలిగటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము రోమా పత్రిక చూసినట్లయితే 11వ అధ్యాయము 23వ వచనము, మన దేవుడు కట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. కట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. రోమా పత్రిక 11వ అధ్యాయము 23వ వచనము మనం ఒకసారి చూద్దాము. వారును తమ అవిశ్వాసంలో నిల్వలేకపోయిన యెడల అంటు కట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటు కట్టుటకు శక్తి గలవాడు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. తిరిగి అవిశ్వాసంలో మనం ఉన్నప్పుడు తిరిగి మనల్ని కట్టుటకు దేవుడు శక్తిమంతుడై ఉంటున్నాడు. అవిశ్వాసంలో మనము ఉన్నప్పుడు దేవుడు మనల్ని తిరిగి కట్టువాడై ఉంటున్నాడు. మృతులను సైతము లేపువాడై ఉంటున్నాడు. అవిశ్వాసంలో మనము ఉన్నప్పుడు మనల్ని తిరిగి కట్టువాడై ఉంటున్నాడు దేవుడు. అదేవిధంగా నిర్దోషులను నిలబెట్టువాడై ఉంటున్నాడు. మన దేవుడు నిర్దోషులను నిలబెట్టు వాడై ఉంటున్నాడు. యూదా పత్రిక మనకు 24వ వచనము చూసినట్లయితే, యూదా పత్రిక 24వ వచనము మనం చూసినట్లయితే, త్రొట్టిల్లకుంట మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగాను నిలువబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహిమాత్మమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక, ఆమేన్ అంటున్నాడు. దేవుడు నిర్దోషులను నిలబెట్టువాడై ఉంటున్నాడు. నిర్దోషులను నిలవబెట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. దేవుడు తొట్టిల్లకుండా మనల్ని కాపాడేటువంటి దేవుడై ఉంటున్నాడు. తన మహిమ ఎదుట ఆనందంతో మనల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు మన దేవుడు. మన దేవుడు నిర్దోషులను నిలబెట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. అదేవిధంగా అనపశక్తి గలటువంటి మన దేవుడై ఉంటున్నాడు. దానియేలు గ్రంథము చూసినట్లయితే మనము 4వ అధ్యాయము దానియేలు 37వ వచనము మనం ఒకసారి చూద్దాము. దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 37వ వచనము. ఈలాగు నెబుకద్నెజరు నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గంలో న్యాయమైనవి ఉన్నవనియు గర్వంతో నటించి వారిని ఆయన అనుపశక్తి శక్తి దడియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు గణపరచుచున్నాను. అనుపశక్తి కలిగినటువంటి వాడు. ఇక్కడ ఈ యొక్క రాజైన నెబుకద్నెజర్ కూడా పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములని ఎరిగినట్టుగా చూస్తున్నాము. ఆయన మార్గంలో న్యాయమై ఉన్నవని గర్వముతో నటించుచు వారిని అనుపశక్తి కలిగినటువంటి, గర్వంతో నటించేటువంటి వారిని అనుపశక్తి కలిగినటువంటి వాడు మన యొక్క దేవుడై ఉంటున్నాడని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. గర్వంతో నటించేటువంటి వారిని ఇక అణగద్రొక్కేటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. అనుపశక్తి కలిగినటువంటి వాడై ఉంటున్నాడు మన దేవుడు. అదేవిధంగా మన దేవుడు సర్వశక్తి గల దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు సర్వశక్తి గల దేవుడై ఉంటున్నాడు. ఆది కాండము 17వ అధ్యాయము మొదటి వచనము మనము చూసినట్లయితే, అబ్రహాము 99 ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని చెప్తున్నారు. దేవుడు సర్వశక్తి గల దేవుడు, సర్వ సృష్టిని నిర్మించినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, అన్నిటినీ కూడా చేయగల సమర్థుడై ఉంటున్నాడు మన దేవుడు. కనుక మన దేవుడు సర్వశక్తి గల దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనకి వివేచన శక్తి కూడా ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనకి వివేచనను తర్వాత శక్తిని కూడా ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. యోబు గ్రంథము 36వ అధ్యాయము 5వ వచనము మనం ఒకసారి చూద్దాము. 36వ అధ్యాయము 5వ వచనము మనము చూద్దాము ఒకసారి. ఆలోచించుము, దేవుడు బలవంతుడు, కానీ ఆయన ఎవరిని తిరస్కారము చేయడు. ఆయన వివేచన శక్తి బహు బలమైనది అని వాక్యము మనకి వివరిస్తుంది. ఆయన వివేచన శక్తి బహు బలమైనది అని ఆయన ఎవరిని కూడా తిరస్కరించడు అని చెప్తున్నాడు. దేవుడు బలవంతుడు, కానీ ఆయన ఎవరిని కూడా తిరస్కారము చేయడు. అంత మాత్రమే కాకుండా ఆయన వివేచన శక్తి బహు బలము కలదైనదని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా దేవుడు మనల్ని స్థిరపరచు వారై కూడా ఉంటున్నారు. దేవుడు మనల్ని స్థిరపరచు వారై ఉంటున్నారు.
రోమా పత్రిక 16వ అధ్యాయము 25 నుంచి మనము చూడొచ్చు. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారంగా ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న ఈ సువార్త ప్రకారంగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునై దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని స్థిరపరచగలడు. దేవుడు స్థిరపరచుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. దేవుడు మన దేవుడు శక్తిమంతుడై ఉంటున్నాడు. మృతులను లేపుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. తిరిగి కట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. నిర్దోషులను నిలబెట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. గర్వంగా నటించేటువంటి వారిని అనపశక్తి కలిగినటువంటి వాడై ఉంటున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. బహు వివేచన శక్తిని అనుగ్రహించు దేవుడై ఉంటున్నాడు. మనల్ని స్థిరపరచు దేవుడై ఉంటున్నాడు. దేవుడు మన దేవుడు శక్తిమంతుడై ఉంటున్నాడు కనుక మనమందరం కూడా దేవుని యొక్క శక్తిని ఆశ్రయిస్తూ ఆయనలో ఎదిగేటువంటి వారంగా ఉండాలి. దేవుడి ఇటు వాక్యంను మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.